ఓ తల్లి పోలేరమ్మ, మా తల్లి దండాలమ్మ.
ఓ తల్లి పోలేరమ్మ, మా తల్లి దండాలమ్మ.
భక్తాదులకు తెలియజేయడం ఏమనగా, శ్రీ పోలేరమ్మ తల్లి పునఃప్రతిష్ఠ మహోత్సవ ఆహ్వానం. శెట్టివారిపల్లె గ్రామం, మైదుకూరు మండలం. శ్రీ పోలేరమ్మ మాత పునఃప్రతిష్ఠ ఏప్రిల్ 14వ తేదీ సోమవారం ఉదయం 9 గంటలకు ప్రతిష్టా కార్యక్రమం జరుగును. ప్రతిష్ఠ సందర్భంగా 12వ తేదీ నుండి 14వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనము, రాత్రికి భోజనం కలదు. అన్నదానం సహకరించిన దాతలు 12వ తేదీ కొప్పర్తి జ్వాలాపతి గారి చెన్నకేశవరెడ్డి, 13వ తేదీ పొలిమేర సాంబశివారెడ్డి, కీర్తిశేషులు రామసుబ్బమ్మ, 14వ తేదీ కీర్తిశేషులు నారపురెడ్డి రామలక్ష్మ, కీర్తిశేషులు నారపురెడ్డి రామకృష్ణారెడ్డి వారి జ్ఞాపకార్థం కుమార్తెలు, అల్లుళ్ళు అన్నదాన కార్యక్రమం జరపబడును. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగును. 12వ తేదీ శనివారం 3 గంటలకు కోలాటం, 13వ తేదీ ఆదివారం 3 గంటలకు కోలాట కార్యక్రమం కలదు. 13వ తేదీ ఆదివారం రాత్రి 7 గంటలకు రెడ్డి యూత్ ఆధ్వర్యంలో శివసాయి ఆర్కెస్ట్రా కలదు. 14వ తేదీ సోమవారం ఉదయం 7:30 గంటలకు రాష్ట్ర స్థాయి వృషభరాజములచే సేద్యపు ఎద్దుల బండలాగు పోటీలు జరుగును. మొదటి బహుమతి 40,000, రెండవ బహుమతి 30,000, మూడవ బహుమతి 20,000, నాలుగవ బహుమతి 15,000, ఐదవ బహుమతి 10,000, ఆరవ బహుమతి 5,000, ఏడవ బహుమతి 4,000, ఎనిమిదవ బహుమతి 3,000. పై కార్యక్రమాలలో ప్రజలు విరివిగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులవుదని కోరుచున్నాము. ఇట్లు ఆహ్వానించువారు శెట్టివారిపల్లె గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, శెట్టివారిపల్లె గ్రామం, మైదుకూరు మండలం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ 10 మందికి షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి.